నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ఇంటర్నేషనల్ యోగా ఎక్స్పర్ట్ గౌతమ్ గారు. నమస్తే సార్.
నమస్తే అండి.
Thank you so much పిలవంగానే వచ్చారు. సో మీ అందరి కోసం ఈరోజు సార్ మనతోటి నీ పెయిన్స్, వెయిట్ లాస్ అన్ని రిలేటెడ్ యోగాలో ఏం చేయొచ్చు, అంటే యోగా చేస్తే ఎలా తగ్గించుకోవచ్చు అనేది చిన్న చిన్న ఆసనాలతోటి అందరూ చేసే విధంగా ఈజియెస్ట్ మెథడ్లో ఎలా చేయాలనేది చేసి చేస్తారు.
రాత్రి బెడ్ మీద పడుకున్నా కూడా సరిగ్గా నిద్ర రావట్లేదా? మీ మైండ్ హండ్రెడ్ కిలోమీటర్స్ స్పీడ్తో దూసుకెళ్తుందా? కేవలం రెండు లేదంటే మూడు ఆసనాలతో మన నిద్ర బాగా వచ్చేటట్టు ప్రాక్టీస్ దొరికితే ఎలా ఉంటుంది? సో యోగాలో నిజంగానే అలాంటి మంచి టెక్నిక్స్ ఉన్నాయి. వాటిని గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. సాధారణంగా ఈ సెల్ ఫోను, స్ట్రెస్, స్టిమ్యులేషన్ మన మైండ్ని యాక్టివ్గా చేస్తుంది. దానివల్ల నిద్ర అనేది రాదు. యాక్చువల్గా నిద్ర రావాలంటే మన శరీరము, మనస్సు రెండు కూడా చాలా ప్రశాంతంగా రిలాక్స్ అయిపోవాలి. ఎప్పుడైతే పడుకునే ముందు ఈ రెండు నుంచి మూడు ఆసనాలు చేయడం వల్ల మీ శరీరము, శరీరంతో పాటు మీ మనస్సు కూడా చాలా రిలాక్స్ అవుతుంది. అప్పుడు నిద్ర వస్తుంది. నిద్ర రావడమే కాదు, చాలా క్వాలిటీ స్లీప్ వస్తుంది. ఆ నిద్రే మీకు ఒక ధ్యానంగా మారిపోయి మీ తర్వాత రోజు చాలా అద్భుతంగా ఒక ప్రొడక్టివిటీతో డే స్టార్ట్ అవుతుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, పడుకునే ముందు చేసే ఆసనాల్ని తెలుసుకుందాం. అయితే ఒక చిన్న టిప్పు, మీరు ఎప్పుడైతే పడుకోవాలి అని డిసైడ్ అవుతారో అప్పుడు మీ కాళ్ళు చేతులు శుభ్రంగా కడుక్కొని, ఓకే, మీ యొక్క బెడ్షీట్ మీద ఇంకా వేరే వస్తువులు లేకుండా చేసుకొని మీ మొబైల్ని మీ నుంచి minimum eight to ten feets దూరంలో ఉంచండి. ఒకవేళ మీకు దగ్గరలో ఉందనుకోండి అలారం కోసం కానీ ఇంకేదైనా రీజన్తో దగ్గరలో ఉంటే మీరు ఏరోప్లేన్ మోడ్లో పెట్టి ఉంచుకోండి. ఉంచిన తర్వాత ఒక రెండు నుంచి మూడు నిమిషాలు కూర్చున్న ప్లేస్లోనే కళ్ళు మూసి జస్ట్ ఇన్హేల్ ఎక్స్హేల్ చేయండి. దాని తర్వాత ఇప్పుడు నేను చెప్పే ప్రాక్టీస్ స్టార్ట్ చేయండి. అప్పుడు మీకు ఇంకా మంచి రిజల్ట్స్ ఉంటాయి. ఓకేనా? సో ఫస్ట్ ప్రాక్టీస్ ఏంటంటే విపరీత కరణి ఆసనం. ఇది బెడ్ మీదనే చేయండి. అయితే చిన్న టిప్ అండి, డిన్నర్ చేయగానే అలా బెడ్ మీదకి వచ్చి ఆసనాలు చేయొద్దండి. డిన్నర్ చేసిన తర్వాత ఈ ప్రాక్టీసెస్ చేయడానికి మీకు one to two hours gap ఉండాలి. ఓకేనా? రైట్, ఇప్పుడు చూడండి. రైట్, విపరీత కరణి ఆసనం అనేది చాలా సింపుల్ ఉంటుంది. మీ రెండు చేతుల్ని ఇలా థైస్ పక్కన పెట్టేసి మీ రెండు కాళ్ళని ఫస్ట్ ఇలా thirty degrees and ninety degrees lift చేయండి. లిఫ్ట్ చేసిన తర్వాత మీ రెండు ఎల్బోస్ని నేలకు నొక్కుతూ ఇలా మెల్లిగా మీ హిప్స్ని లిఫ్ట్ చేయండి. సో స్ట్రైట్గా చేయాల్సిన అవసరం లేదు, మనం సర్వంగాసనం చేయట్లేదు. మీకు ఎంత వీలైతే అంత లిఫ్ట్ చేసి ఇలా లెగ్స్ని ఫ్రీగా పెట్టండి.
ఒకవేళ మీకు ఇది లిఫ్ట్ చేయడం కష్టంగా ఉంటే ఒక పని చేయండి, ఫ్రీగా ఒక చైర్ లాంటిది ఉంటుంది కదా, ఆ చైర్ మీద ఇలా కాళ్ళు కూడా పెట్టేసుకొని ఇట్లా రిలాక్స్ అవ్వండి. లేదా గోడకి ఈ కాళ్ళని స్ట్రైట్గా కూడా పెట్టుకోవచ్చు. ఏదైనా ఒకటే ఫలితం అండి, ఏం పర్వాలేదు. మీరు ఏదైనా మీ కంఫర్ట్కి తగ్గట్టు చూసుకోండి. ఇప్పుడు ఒకవేళ చైర్ అనుకోండి, ఇలా లెగ్స్ పెట్టారు, హెడ్ని బాడీని రిలాక్స్గా ఉంచి కళ్ళను మూసారు, బ్రీత్ ఇన్ బ్రీత్ అవుట్ చేశారు. సో ఈ ప్రాక్టీస్ని చేయండి. ఒకవేళ ఈ ఫస్ట్ ప్రాక్టీస్ మీకు కుదరట్లేదు అని అనుకోండి, సెకండ్ ప్రాక్టీస్ థర్డ్ ప్రాక్టీస్ని చేయండి. సెకండ్ ప్రాక్టీస్లో ఏంటంటే రెండు కాళ్ళని ఇలా ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఇలా సైడ్కి సైడ్కి పెట్టేస్తాం. సో దీనిని సుప్త బద్ధకోనాసన అంటారు. ఈ రెండు మోకాళ్ళని అలా సైడ్కి పెట్టి రెండు చేతుల్ని నేల మీద పెట్టి లైట్గా పెల్విస్లో ఒక రిలాక్సేషన్, ఒక పాజిటివ్ స్ట్రెచ్ని క్రియేట్ చేయండి. అలా క్రియేట్ చేస్తూ ప్రశాంతంగా కళ్ళు మూసి మీ యొక్క శ్వాస మీద ధ్యాసను ఉంచుతూ వీలైతే కొంచెం మీ బ్రీత్ని డీప్గా ఇన్హేల్, స్లోగా ఎగ్జేల్ చేయండి. మీకు ఇంకా కంఫర్ట్ రావాలంటే బోల్స్టర్స్ అని చెప్పి పిల్లోస్ దొరుకుతాయి పెద్దవి. అవి ఒకవేళ మీ ఇంట్లో సోఫాల్లో ఉంటాయి కదా, అలాంటివి ఉంటే ఈ రెండు మోకాళ్ళ కింద పెట్టేసుకోండి. మీరు ఇంకా చాలా రిలాక్స్ అయిపోతారు. అంటే చాలా క్విక్ రిలాక్సేషన్ దొరుకుతుంది. ఈవెన్ మీరు మధ్యాహ్నం టైంలో ఒక సింపుల్ నాప్ తీసుకోవాలన్నా డిన్ ఇమీడియట్గా లంచ్ తర్వాత కూడా ఈ ఆసనం చేసుకోవచ్చండి, అంత బాగుంటుంది. దీని తర్వాత మెల్లిగా మీ రెండు కాళ్ళు స్ట్రైట్ చేసి ఈ రెండు చేతుల్ని థైస్ పక్కన ఉంచేసి ఇక కంప్లీట్గా ఇక మీరు బెడ్ మీద పడుకుంటున్నారు. ఇంకా ఈ ప్రాక్టీస్లోనే మీకు తెలియకుండా నిద్రలోకి జారుకోవాలి. అలాంటి ఆసనమే ఇది శవాసనం. అయితే ఈ శవాసనంలో ఒక చిన్న టెక్నిక్ అప్లై చేయాలి. కళ్ళు మూసేసి మీ తల నుంచి కాలి బొటన వేలి వరకు మనస్సులో ఒక స్కాన్ చేయండి. అంటే కాళ్ళు ఎలా ఉన్నాయి, చేతులు ఎలా ఉన్నాయి, మోకాళ్ళు, థైస్ అన్నీ ఫ్రీగా ఉన్నాయా లేదా అని చెప్పి అడ్జస్ట్ చేసుకుంటూ ప్రశాంతంగా మీరు ఒక పొజిషన్లో రిలాక్స్ అయిన తర్వాత మెల్లిగా మీ మనస్సులో సింపుల్గా హండ్రెడ్ నుంచి జీరో వరకు రివర్స్ కౌంటింగ్ చేయండి. ఇక్కడ ఒక చిన్న టెక్నిక్ ఏంటంటే hundred, ninety nine, ninety eight అలా కాకుండా హండ్రెడ్కి నైంటీ నైన్కి మధ్య three to five seconds gap ఉండాలి. ఎలా అంటే మనస్సులోనే, బయట కౌంట్ చేయొద్దు, మీకు అర్థం కావడానికి చెప్తున్నా. Hundred, ninety nine, ninety eight, ఈ విధంగా హండ్రెడ్ నుంచి మనం జీరో వరకు స్లోగా త్రీ టు ఫైవ్ సెకండ్స్ ఒక్కొక్క కౌంట్కి మధ్యలో గ్యాప్ ఇస్తూ, ఆ గ్యాప్లో మీరు మరింత రిలాక్స్ అవుతున్నట్టు, మరింత మత్తుగా నిద్రలోకి వెళ్తున్నట్టు మీరు మెంటల్ యాక్టింగ్ చేయండి. ఏం పర్వాలేదు, నాకు నిజంగానే నిద్ర వస్తుంది, నేను రిలాక్స్ అవుతున్నాను ఫీల్ అవ్వండి. ఎందుకంటే సైకలాజికల్గా కూడా మీ మైండ్ హెల్ప్ చేయాలి మీరు నిద్రపోవాలంటే. సో అలా పడుకుంటే మీరు కనీసము ఎయిటీ లేదంటే సెవెంటీ సెక్ కౌంట్కి వచ్చేలోపే మీరు నిద్రలోకి జారుకుంటారు. అప్పుడు మీరు ఆలోచించాల్సిన అవసరం లేదు, నేను కౌంట్ ఫినిష్ చేద్దామని. మనకు కావాల్సింది నిద్ర. సో చూసారు కదా, చాలా ఈజీ అండ్ అద్భుతమైన ప్రాక్టీసెస్ని. ఈ నిద్ర అనేది మీకు చాలా క్వాలిటీగా ఉంటుంది. ఆ క్వాలిటీ స్లీప్ ఏం చేస్తుందంటే మీ బాడీని సెల్ఫ్ హీలింగ్ చేస్తుంది. అంటే ఎనర్జీ మొత్తం నిద్రలోకి వెళ్ళిపోతే ఆ శక్తి, ఆ ప్రాణశక్తి ఏం చేస్తుందంటే మీ బాడీలో తల నుంచి కాలి బొటన వేలు వరకు అన్ని బాడీ పార్ట్స్ని మరింత ఆరోగ్యంగా చేస్తుంది. మరిన్ని వివరాలకై ఈ కింద వచ్చే నంబర్ని సంప్రదించండి. మరియు మీరు రోజు ఈ ప్రాక్టీస్ చేసి మీకు రిజల్ట్ ఏ విధంగా వచ్చింది, మీకు ఏమనిపించిందో కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.